Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit TV. Present మనతో ఉన్నారు founder and CEO of Realtor Oxygen doctor Nandi Rameswararao గారు. నమస్తే సార్.
నమస్తే
సార్. ఏదైతే hyderabad అనేది అన్ని చోట్ల డెవలప్ అవుతుంది, వేరే హైదరాబాద్ ఈస్ట్ చూసుకున్నట్లయితే ఏదైతే విజయవాడ టు hyderabad ఏదైతే రోడ్డు ఉందో ఆ రోడ్లు సరిగా డెవలప్మెంట్ అంటూ ఏమీ లేదు. ఈవెన్ hyderabad అవుట్స్కట్స్ చూసుకున్నట్లయితే ఔటర్ రింగ్ రోడ్ తర్వాత రామోజీ ఫిలిం సిటీ ఒకటే మనకు కనిపిస్తుంది తప్ప దాని తర్వాత ఏది IT corridor కానీ ఏమి కానీ అసలు ఏం కనిపించని పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఎందుకు హైదరాబాద్ ఈస్ట్ అనేది అలా వదిలేశారా, లేకపోతే అసలు అక్కడ డెవలప్ అవ్వదా?
ఇవన్నీ ఇరకాటం పెట్టే క్వశ్చన్లు అడుగుతావు. గవర్నమెంట్ నేను చెప్తే గవర్నమెంట్ ఫీల్ అవుతారు. దీని హిస్టరీ ఏంటంటే, ఒకప్పుడు నువ్వు పుట్టనప్పుడు, నువ్వు చిన్నప్పుడు విజయవాడ హైవేనే ఫస్ట్ ఫోకస్ ఉండేది. ఇవన్నీ లేవు అప్పుడు. ఎందుకంటే అది కనెక్టింగ్ రోడ్ టు విజయవాడ. మన విజయవాడ హైవే ఏది ఉందో ఇక్కడ కనెక్టింగ్ రోడ్డు మెయిన్. అయితే అప్పట్లోనే ఈ రామోజీ ఫిల్మ్ సిటీ 1, 2, I think Mount Opera కూడా ఒకటి ఉన్నట్టుంది, I don't know, Mount Opera అని 2-3 ఉన్నాయి ఆ రోడ్డు. సో అక్కడ ఏమైందంటే ఫోకస్ అనేది గవర్నమెంట్ మారడం వల్ల ఫోకస్ మారింది. So there is a shift from east to west. KCR గారి హయాంలో వెస్ట్ జోన్ బాగా ఊపందుకుంది. ఆకాశానికి అంటుకున్న రేట్లు, రెక్కలు వచ్చిన రేట్లు, ఇవన్నీ ఏవో టైటిల్స్ పెట్టారు. మరి ఆ విధంగానే వెస్ట్ జోన్లో మనకి బాగా పికప్ అయింది. అటు షాద్నగర్ హైవే, బెంగళూరు హైవే కానీ ముంబై హైవే కానీ బాగా పుంజుకున్నాయి. సో అండ్ మెయిన్ రీజన్ అంటే ఇప్పుడు ఇది IT corridor చాలా దూరం, ఇది ఎక్కడ రామోజీ విజయవాడ ఇవన్నీ చాలా దూరం అయిపోతుంది. దగ్గర పడేది నీ గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ తర్వాత వచ్చేది ఈ కోకాపేట, ఈ రోడ్డు ఆ రోడ్డు బాగా పెరుగుతాయి మీకు. ఫస్ట్ పటాన్చెరు, ఇస్నాపూర్, ఐఐటి గాంధీ, సంగారెడ్డి ఇవన్నీ. సో గవర్నమెంట్ అనేది ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ చూస్తే ఫస్ట్ ఇటుపక్క డెవలప్ చేశారు. సో దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఎక్కడ డెవలప్ అయితే అక్కడే పక్క పక్కన వచ్చేస్తున్నారు. Rich is becoming rich, poor is becoming poorer. So focus తప్పిన తర్వాత ఇంకా అటుపక్క గవర్నమెంట్ కూడా చూడడం మానేస్తుంది. Because what ever reasons. ఇప్పుడు స్టేట్ లీడర్ మీద ఆధారపడి ఉండదు. ఎప్పుడైనా ఒక స్టేట్ డెవలప్మెంట్ స్టేట్ లీడర్ మీద, అక్కడ కంట్రీ లీడర్ మీద ఆధారపడి ఉంటుంది. అక్కడ ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఇక్కడ మారుతూ వచ్చారు. నరేంద్ర మోడీ గారు గత 2 టర్మ్స్లో ఆయన ఉన్నారు, మూడో టర్మ్ కూడా ఇప్పుడు మనం గెలిచారు, మెజార్టీ తగ్గింది. ఇక్కడికి వచ్చేసరికి షిఫ్ట్ అయింది, చంద్రబాబు నాయుడు, రాజశేఖర్ రెడ్డి అట్లా షిఫ్ట్ అవుతూ కాంగ్రెస్, టీఆర్ఎస్ ఇవన్నీ కూడా వచ్చినాయి. లాస్ట్ టర్మ్స్లో టీఆర్ఎస్ వచ్చింది. అందులో వాళ్ళు ఫోకస్ చేసి మొత్తం వెస్ట్ జోన్ని బాగా మామూలుగా కూడా కాదు, చాలా వేగంగా డెవలప్ చేశారు. దాంతో ఓఆర్ఆర్ అనేది మనకు ఒక పెద్ద గిఫ్ట్.
ఓఆర్ఆర్ కూడా it started way back so many years, but operation వచ్చింది టీఆర్ఎస్ టైంలోకి వచ్చింది. సో ఓఆర్ఆర్ అంటే ఏంటి? మన ట్రాఫిక్ కంజెషన్ చాలా ఎలిమినేట్ అయిపోయింది, చాలా తగ్గింది. అండ్ IT companies అన్నీ కూడా దీనికి చాలా దగ్గరలో ఉన్నాయి. ఇప్పుడు మీ కోకాపేట కానీ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానీ, గచ్చిబౌలి కానీ, నియోపోలిస్ కానీ, ఇవన్నీ కూడా వెరీ క్లోజ్ టు మీరు శంకరపల్లి, మోకిల్ ఇవన్నీ చూసుకుంటే చాలా హాఫ్ అన్ అవర్ డ్రైవ్ కంటే ఎక్కువ ఉండవు. సో దానివల్ల IT crowd అనేది, కంపెనీస్ అనేవి బాగా ఎస్టాబ్లిష్ అయినాయి. సో దాదాపు మన ఇండియాలో ఒక 50 లక్షలు పైచిలుగ్గా ఉంటే hyderabad అలోన్ 10 ల్యాక్స్ ఉన్నారు, బెంగళూరులో ఒక 10 ల్యాక్స్ ఉన్నారు. ఇప్పుడు మనం బెంగళూరును కూడా ఆల్మోస్ట్ సూపర్ సీడ్ చేస్తాం. 10 లక్షల మందిలో నీకు తెలియాల్సిన ఫ్యాక్ట్ ఏంటంటే, పబ్లిక్కి చాలామంది తెలిసే ఉంటుంది, 30% are coming from east to west to work for IT.
East to west.
East to west.
ఇప్పటికి.
ఇప్పటికి. సో మొన్న రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత లుక్ ఈస్ట్ అనే పాలసీ పెట్టి ఇటు విజయవాడ హైవే, అటు వరంగల్ హైవే, సాగర్ హైవే అని they trying to reboost. అంటే ఒక 2050 మెగా ప్లాన్లో, అంతకుముందు 2031 హెచ్ఎండిఏ hyderabad ప్లాన్ ఉండేది, hyderabad హెచ్ఎండిఏ ప్లాన్. దాన్ని మాడిఫై చేస్తూ ఉత్తర్వులు జారీ చేసి ఇప్పుడు 2050 master plan or mega plan for Telangana state. West zone అనేది ఒక భాగం of hyderabad. Hyderabad is part of Telangana, right? Hyderabad is capital. ఇప్పుడు తెలంగాణ మొత్తం విస్తరించాలని ఒక ఐడియా. ఆ వచ్చి ఎక్స్పాన్షన్ కూడా ఎట్లా ఉండాలంటే ఏక్ సే బడ్కర్ ఏక్. అంటే ఇప్పటివరకు కనీ విని ఎరుగనిలో సిటీలు ఉండాలి compare to New Jersey, New York, Hong Kong, China ఇవన్నీ ఉన్నాయి కదా, అలాంటి బిల్డింగ్స్, మలేషియా, సింగపూర్. సో మనకు దేని కూడా హిందీలో ఒక సినిమా ఉంటుంది మనకి అప్పట్లో, I think Rishi Kapoor ఎవరు ఉన్నారు, హమ్ కిసి సే కమ్ నహి. సో ఆ విధంగా మనం కూడా ఏ స్టేట్కి ఏ కంట్రీకి తీసిపోని విధంగా తీర్చిదిద్దాలనేది ప్రజెంట్ సీఎం తాలూకా అంబిషన్.
సో అక్కడ IT corridor పెడతారా లేకపోతే టూరిజం ఏమైనా డెవలప్ చేస్తారా సార్ అది?
అన్నీ వస్తాయండి, మిక్స్ వస్తుంది. IT park వస్తుంది, ఫార్మా కొద్దిగా వస్తుంది, నాన్ పొల్యూటెడ్ వస్తాయి, అట్లానే స్పోర్ట్స్ సిటీ వస్తుంది, హెల్త్ సిటీ వస్తుంది, ఎలక్ట్రానిక్ సిటీ, ఆటో, అంటే ఏ వీలైతే మిక్సప్. అంటే ఒక టైం అని కాదు. ఇప్పుడు మీరు డ్రై ఫ్రూట్ లడ్డు చేస్తే రకరకాల డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, అట్లా అన్ని రకాలు పెట్టాలని, మెట్రో ఎక్స్పాన్షన్ కానీ, ఇండస్ట్రీ కారిడార్ కానీ. సో ఇండస్ట్రీలో రకరకాల ఇండస్ట్రీలు, ఫార్మా ఇండస్ట్రీస్ అయితే పొల్యూషన్ లేనివి. సో అది ప్లాన్ ఉంది. ఇంతవరకు మెగా ప్లాన్ రెడీ అవ్వడానికి నాకు తెలిసి ఇంకో అట్లీస్ట్ ఒక వన్ ఇయర్ అయినా పడుతుంది, because it's a huge plan. ఈ లోపల పార్షియల్గా they are working already. ఇక్కడ నేను ఒక మెయిన్ మెయిన్ పర్సన్ దగ్గర విన్నది ఏంటంటే, ఈ మెగా ప్లాన్ చేయడానికి at least 6 months to 1 year minimum పడుతుంది. తెలంగాణ హోల్ స్టేట్ చేయాలి, చాలా ఫ్యాక్టర్. అయితే ఈస్ట్ దానికి ఆల్రెడీ లుక్ ఈస్ట్ పాలసీ పెట్టినా ఎక్కడ ఏం పెట్టాలనేది డిస్కషన్ అవుతుంది ఇప్పుడు, చర్చ. ఎక్కడ ఏం అంటే IT park ఎక్కడ పెట్టాలి, IT corridor ఎక్కడ పెట్టాలి, ఎస్ఈజెడ్స్ ఎక్కడ పెట్టాలి అనేది ఎలకేషన్ చూస్తున్నారు. ఇప్పుడు ల్యాండ్ పూలింగ్ కూడా ఛాలెంజే కదా.
అవును.
సో దానివల్ల కొద్ది డిలే అవుతుంది. బట్ ఏదేమైనా ఇమీడియట్గా we don't expect too much growth in east zone. ఒకసారి గవర్నమెంట్ ప్లాన్ క్లారిటీ ఉండి చేస్తే కనుక మేబీ సమ్ క్లారిటీ వచ్చి అప్పుడు ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ అవుతాయి. ఇండస్ట్రీస్ లేవు. బేసిక్ డ్రాబ్యాక్ అంటే అక్కడ ఇండస్ట్రీసే లేవు. ఒకటి అలా రామోజీ ఫిలిం సిటీ మీరు చెప్పినట్టు అది ఒకటే ల్యాండ్ మార్క్. దాని తర్వాత దాని పక్కన కొనుక్కున్న ల్యాండ్స్ ఎవరికి కూడా అప్రిషియేట్ కాలేదు. నా దగ్గర చాలామంది ఇన్వెస్టర్స్ వస్తారు, సార్ అక్కడ 20 ఇయర్స్ బ్యాక్ కొన్నాను, 15 ఇయర్స్ బ్యాక్ కొన్నాను, 1000 రూపాయలు కొన్నాను, ఇప్పుడు 2000 కూడా అవ్వలేదు, 3000 కూడా అవ్వలేదు అని చెప్తారు.
ఇప్పుడు రామోజీ ఫిల్మ్ సిటీ పక్కన ఇప్పుడు దాకా అప్రిషియేట్ అవ్వలేదా?
అవ్వలేదు. ఎందుకంటే రామోజీ ఫిలిం సిటీ అంటే tourist point, it is not a floating కదా. జనాలు వస్తారు, వెళ్ళిపోతారు. కానీ ఫిక్స్డ్గా అక్కడ ఎవరు ఉంటారు? రామోజీ ఫిలిం ఫిక్స్డ్గా ఉంటారా?
లేరు.
హాస్పిటల్ ఉన్నా హోటల్ ఉన్నా ఫ్లోటింగ్ పబ్లిక్ ఉంటారు. మనకు కావాల్సిన స్టాగ్నెంట్ పబ్లిక్ అక్కడ వచ్చి ఉండాలి. దానివల్ల కొద్దిగా ఇబ్బంది ఉంది. But however government is positive about that. Let's wait and see how we can do it అనేది.
Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.